Hi hello welcome back to my channel. Videos పెట్టక చాలా డేసే అవుతుంది, ఎందుకంటే ఫుల్ ఫీవర్ వస్తుండే అనమాట. నాకు దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఫీవర్ వచ్చింది, వైరల్ ఫీవర్. సో నేను వీడియోస్ పెట్టలేకపోయాను. శ్రావణ మాసం అయిపోతుంది last day అని చెప్పేసి కంపల్సరీ హెల్త్ కండిషన్ ఎలా ఉన్నా పూజ చేసుకోవాలి అని అనిపించింది. ఇప్పుడు ఫీవర్ ఏం లేదు, కాకపోతే బాడీ చాలా వీక్ అయిపోయింది అనమాట. దగ్గర దగ్గర ఎయిట్ కేజీస్ వరకు తగ్గా నేను ఫీవర్ వల్ల, కరెక్ట్ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల. సో కొంచెం అన్ఈజీ ఉండే అనమాట. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మీకు నేను ఎప్పుడన్నా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో that మీరు నా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. త్రీ ఫోర్ డేస్ కంటిన్యూ వర్షాలు పడడం వల్ల పిల్లలకైతే హాలిడే అని చెప్పేశారనమాట. హాలిడే ఇచ్చారని చెప్పేసి పడుకొని ఉండలేం కదా. సో నేను పొద్దున్నే లేసా, online classes ఉంటాయి కదా అని చెప్పేసి. ఇంకా నైన్ ఆ టైంకి టీచర్ మెసేజ్ చేసిందనమాట గ్రూప్లో, టెన్కి online classes ఉంటాయి, లింక్స్ పంపిస్తాము అని చెప్పేసి. పిల్లలు online classes వినేటప్పుడు డిస్టర్బెన్స్ ఉండకూడదు అని చెప్పేసి పొద్దున్నే లేచి నేను చిక్కుడుకాయ కర్రీ చేశాను. ఇంకా చపాతీలు కూడా చేస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు చపాతీ పిండి కలిపేటప్పుడు కొన్ని వాటర్ కొన్ని పాలు పోసి కలిపాను అనమాట. అంటే ఇది అప్పటికప్పుడు తినడానికి చాలా స్మూత్గా సాఫ్ట్గా దూదిల్లా జారిపోతూ ఉంటాయి తినేటప్పుడు. కాల్చేటప్పుడు వితౌట్ ఆయిలే ఇలా చాలా పొంగుతూ వస్తాయి అన్నమాట. బాక్స్లోకి అయితే నేను వేరే ప్రాసెస్ చేస్తాను. అది రోజంతా మనం చేసినప్పుడు ఎలా అయితే స్మూత్గా ఉంటుందో డే అంతా అలానే ఉంటుంది అనమాట. ఆ ప్రాసెస్ నెక్స్ట్ షార్ట్లో పెడతాను. అన్ని చపాతీలు నీట్గా కాల్చేసాను, మంచిగా పొంగుతూ వచ్చాయన్నమాట. ఇంకా చపాతీలు కాల్చడం అయిపోయింది, కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. తర్వాత నేను ఇక్కడ స్టవ్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నా. పైన బర్నర్స్ ఇంకా ఈ ఫ్రేమ్స్ అవన్నీ నీట్గా కడి కడిగేసుకుంటున్నా అనమాట. కిచెన్ ప్లాట్ఫామ్ క్లీనింగ్ డైలీ అయితే ఉంటుంది కాబట్టి నేను డైలీ వాటర్ ఏం పోయను. త్రీ డేస్కి ఒకసారి నీట్గా వాటర్ వాష్ చేస్తా. నార్మల్గా అయితే కాలిన్ స్ప్రే ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసేస్తాను అనమాట. కొన్నిసార్లు ఈ ఫ్రేమ్స్ బాగా పాడైపోయినప్పుడు ఇంకా మేడ్ వచ్చేదాకా వెయిట్ చేయను, నేనే క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటా. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ కోసం నేను రైస్ నానబెట్టుకున్నా, వన్ అండ్ హాఫ్ గ్లాస్. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఎప్పుడన్నా రైస్ అడగచ్చు అని చెప్పి కొంచెం ఎక్కువే పెట్టుకున్నా. ఈరోజు దీపం పెట్టుకోవాలనుకున్నా కాబట్టి హెడ్ బాత్ చేసా. అందులోనూ మండే కాబట్టి కొంచెం స్పెషల్ అనమాట. ఇంకా శ్రావణం కూడా కంప్లీ అయిపోవచ్చింది కదా, సో ఈరోజు పిండి దీపాలు పెట్టుకుందాము అని అనుకున్నాను.
ఇంకా పిల్లలిద్దరినీ ఇక్కడ నిద్ర లేపుతా ఉన్నా అనమాట. ఉది పాప ఏమో అసలు నిద్ర లేవట్లేదు, హన్ను ఏమో లేచి టీవీ చూస్తున్నాడు అనమాట. ఎయిట్ థర్టీ ఆ టైం అయింది. ఇంకా వీళ్ళిద్దరినీ ఫ్రెష్ అప్ చేసేసి ఇల్లు అయితే రఫ్గా క్లీన్ చేసేస్తున్నా అనమాట. అంటే సోఫాలు దులిపేయడము, టీ పై క్లీన్ చేసేసుకోవడం, టీవీ యూనిట్ దగ్గర కూడా అక్కడక్కడ గ్లాసెస్ పెడతా ఉంటారు పిల్లలు, అవి కూడా క్లీన్ చేసేసుకుంటే మేడ్ వచ్చే వరకు హ్యాపీగా తన పని తను చేసేసుకొని వెళ్ళిపోతుంది అనమాట. పిల్లలకి ఈరోజు online classes ఉన్నాయి కాబట్టి వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన బుక్స్ అన్నీ తీసి సోఫాలో పక్కన పెట్టేస్తున్నా. తర్వాత నేను ఇక్కడ మా ఆయన ఆఫీస్ బ్యాగ్ కూడా ప్యాక్ చేసేస్తున్నా. తర్వాత మా ఆయనకి టిఫిన్ పెట్టేసి నేను కూడా టిఫిన్ చేసేస్తున్నా అనమాట.
ఇంకా మేమిద్దరం టిఫిన్ చేసేసాము.
చపాతీ, చిక్కుడుకాయ కర్రీ. ఇంకా పిల్లలకి చిక్కుడుకాయ కర్రీ ఇష్టం లేదు అని అంటే వాళ్ళకి హనీతో చపాతీ రోల్ చేసేసి ఇచ్చేసాను అనమాట.
పిల్లలిద్దరికీ చిక్కుడుకాయ.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడం అయిపోయింది. ఇంకా దేవుడికి కావాల్సిన ఫ్లవర్స్ అయితే నేను రెడీ చేసేసుకుంటున్నా. ఇంతలోపే మా ఆయన ఫ్లవర్స్ పట్టుకొని వచ్చారనమాట. దిల్సుఖ్ నగర్లో ఎక్కడ లేవంట ఫ్లవర్స్. కంటిన్యూ త్రీ డేస్ వర్షాలు పడడం వల్ల పాపం ఎక్కడ దొరకలేదంట. చాలా ప్లేసెస్లో తిరిగి ఫైనల్గా అయితే తీసుకొచ్చి నాకు ఇచ్చేసాడు. ఎందుకన్నా మంచిది, కొంచెం ముందు చూపుగా మన చెట్లకు కూడా కాసినాయి అన్నట్టు నేను శంకు ఫ్లవర్స్ కలెక్ట్ చేసుకున్నా. ఇంకొన్ని రెడ్ కలర్ ఫ్లవర్స్ ఉండే, అవి కూడా కలెక్ట్ చేసుకుని పెట్టుకున్నా సేఫ్ సైడ్కి. ఇక్కడ హన్నుకైతే online classes అవుతుంటే నేను ఇక్కడ పిండి దీపాలు కలిపేసుకుంటున్నా. కొంచెం బియ్య పిండిలో కొంచెం బెల్లము, కొంచెం నెయ్యి వేసేసి పిండినంతా నీట్గా కలిపేసుకుంటున్నా. కలిపేసుకున్న పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని ప్రమిదల్లాగా ఒత్తుకున్నా అనమాట. శ్రావణ మాసంలో శివుడికి ఇలా పిండి దీపాలు పెడితే చాలా విశేషమైన ఫలితాలు వస్తాయంట. అందుకని చెప్పి నేను ఈరోజు పిండి దీపాలు పెడదాం అనుకున్నా. ఫైనల్గా అయితే పెట్టేస్తున్నా. ప్రమిదలకి పసుపు కుంకాలు పెట్టగానే కంటికి నిండుగా కనిపిస్తున్నాయి. ఇంకా ప్రమిదలు సింగిల్గా పెట్టకూడదు కాబట్టి నా దగ్గర చిన్న చిన్న ప్లేట్స్ ఉండే, అందులో నేను సెట్ చేసేసుకొని ఆయిల్ పోసేసుకొని దేవుని దగ్గర అయితే పెట్టేశాను అనమాట. తర్వాత దేవుడికి పసుపు కుంకుమలతో బొట్లన్నీ పెట్టేసి ఫ్లవర్స్తో డెకరేట్ చేసేసుకుంటున్నా. శ్రావణ మాసం అయిపోతుంది, అందులోనూ ఈరోజు సోమవారము అమావాస్య కాబట్టి శివుడికి చాలా ఇష్టమైన రోజు అంట ఈరోజు. అందుకని ఏదైనా వైట్ కలర్ ఫ్లవర్స్తో, మంచి స్మెల్ వచ్చే ఫ్లవర్స్తో శివుడికి మాల కట్టి దండలాగా పేరిస్తే చాలా చాలా విశేషమైన ఫలితాలు వస్తాయని చెప్పి విన్నాను. సో నేను ఇక్కడ శంకు ఫ్లవర్స్ శివునికి చాలా ఇష్టమని మన చెట్లకు కాసిన ఫ్లవర్స్ ఇక్కడ పెట్టేస్తున్నా. తర్వాత మల్లెపూల మాల ఉండే, కొంచెం కొన్ని ఫ్లవర్స్ ఉండే, అది కూడా మాలలాగా కట్టేసి నేను ఇక్కడ శివుడికి పెట్టేశాను అనమాట. ఈ మధ్యకాలంలో నే నేను తెలుసుకొని రియలైజ్ అయిన విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అంటే నేను చూసిన వాళ్ళలో, నాకు తెలిసిన వాళ్ళకు వచ్చిన సిచ్యువేషన్సే కావచ్చు, నా హెల్త్ కండిషనే కావచ్చు, లేకపోతే నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్సే కావచ్చు, అవన్నీ చూసి నేను ఒక విషయంలో గట్టిగా అనుకున్నాను అనమాట. అదేంటంటే డబ్బుంటే ఏదన్నా చేయొచ్చు అని అంటారు కదా, అది కొన్ని విషయాల వరకు, కొన్ని సిచ్యువేషన్స్ వరకు ఓకే. కాకపోతే నేను ఈసారి గట్టిగా అనుకున్నది ఏంటంటే హెల్త్ కరెక్ట్ ఉంటే మనం ఏదన్నా చేయొచ్చు అని నేను నమ్ముతున్నాను. అదే డబ్బుల విషయానికి వస్తే కొన్ని సిచ్యువేషన్స్లో డబ్బు కంపల్సరీ ఉండాలి అని అనిపిస్తుంది. అదే డబ్బు ఎక్కువ ఉంటే మనుషుల్లో గర్వం పెంచేలా చేస్తుంది, అది మన బిహేవియర్లో ఉంటుంది, కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే డబ్బు ఎక్కువ ఉంటే మన లైఫ్ స్టైల్లో చేంజెస్ రావాలే తప్ప మన బిహేవియర్లో చేంజ్ రావద్దు అని నేను అనుకుంటా. నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అలాంటివి కాబట్టే నాకు అలా అనిపించి చెప్పా, ఎవరు పర్సనల్గా తీసుకోవద్దు. ఫైనల్గా అయితే నా పూజా విధానం అయిపోయింది. నేను ఎలా దీపం పెట్టాలి అనుకున్నానో అంతకన్నా మంచిగా పెట్టేసుకున్నా. ఇంకా నా మనసులో ఉన్న ఆలోచనలు ఇంకా కోరికలన్నీ దేవునికి అప్పచెప్పేశాను అనమాట. మనసుకి చాలా ప్రశాంతంగా హాయిగా ఉంది. ఇంకా దీపం పెట్టేశాక దేవునికి నైవేద్యం పెడదామని చెప్పేసి నేను ఇక్కడ సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నా. సేమియా పాయసాన్ని ఒక బౌల్లో పెట్టేసి దేవుని దగ్గర ప్రసాదం పెట్టేసి నేను ఇక్కడ హారతి ఇచ్చేస్తున్నా అనమాట. అలానే పిల్లలిద్దరికీ బొట్లు పెట్టేసి హారతి ఇచ్చేస్తున్నా. ఫైనల్గా నేను దండం పెట్టేసుకొని పూజ అయితే ముగించేసిన. దేవుని రూమ్ అయితే చాలా చాలా కలర్ఫుల్గా అనిపించింది. మనం మనసులో ఏదన్నా ఒకటి అనుకున్నప్పుడు దేవునికి అప్పచెప్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏ విధంగా పూజ చేస్తారో కూడా కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe to my channel. Thank you so much. Bye bye.